A P deputy C M Pawan Kalyan మహారాష్ట్రలో పర్యటించారు. మరి ఆయన పర్యటించినటువంటి ప్రాంతాల్లో ఆల్మోస్ట్ bjp విజయాన్ని కైవసం చేసుకుంది. సో pawan kalyan ఇంపాక్ట్ మహారాష్ట్ర మీద ఉంది అనే ఒక అంశం కూడా సోషల్ మీడియాలో ఎక్కువగా వినిపిస్తుంది. సో మరి దీనిపై మీ కామెంట్ ఏంటి సార్?
అంటే నేనేమంటానంటే ఆయన కూటమి పార్టీలో ఒక కూటమి పార్టీ కాబట్టి, అంటే ఎన్డీఏలో అలయన్స్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి, సో ఖచ్చితంగా భాగస్వామ్య పార్టీలు ఇన్వైట్ చేసినప్పుడు, ఆహ్వానించినప్పుడు ఆ ప్రాంతాల్లో పోయి ప్రచారం చేయడానికి ఆయన కొంత డ్రైవింగ్ ఫోర్స్ అయి ఉంటారు. అంటే ఇప్పుడు ఒక పాపులర్ సినిమా స్టారు, ఒక పొలిటికల్ పార్టీ అధినేత అన్నప్పుడు, moreover deputy chief minister of Andhra Pradesh అన్నప్పుడు జనాలలో కూడా కొంత అటెన్షన్ వస్తుంది, పోలరైజేషన్ వస్తుంది. మోర్ ఓవర్ అక్కడ కూడా మన తెలుగు పీపుల్ ఎక్కువగా ఉన్నారు కాబట్టి, సో ఈయన కొంత వెళ్ళి ఈయన అడ్రస్ చేసి ఉండడం వల్ల ఈయన ప్రభావం ఎక్కువగా ఉంది ఆ స్థాయిలో అనేటువంటి వార్తలు వినపడుతుండొచ్చు సోషల్ మీడియాలో. నేనేమంటానంటే యాక్చువల్గా అక్కడ వాళ్లకు లోకల్ ఎలక్షన్ కాబట్టి వాళ్ళ సమస్యల పైన, వాళ్ళ అజెండాల పైన జనాలు అప్పటికే డిసైడ్ అయి ఉంటారు.
ఓకే.
ఒక ఒక pawan kalyan అని కాదు, ఇక్కడ ఏ వ్యక్తి కూడా ఎవరైతే క్యాంపెయినర్స్ ఉంటారో, అంటే స్టార్ క్యాంపెయినర్స్ అంటారు ఈ మన పొలిటికల్ లాంగ్వేజ్లో చెప్పాలంటే, ప్రతి ఒక్క పార్టీకి కూడా ఒక ఇరవై ఇరవై ఒక్క మందిని మనం లిస్ట్ ఇవ్వాలి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి. వీళ్ళంతా మా పార్టీ స్టార్ క్యాంపెయినర్స్, వీళ్ళు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో వచ్చి ప్రచారం చేస్తారని, అప్పుడు వాళ్ళకు పర్మిషన్ వస్తుంది అనమాట. సో అలా స్టార్ క్యాంపెయినర్లు వెళ్ళడం అనేటువంటిది సహజంగా ప్రతి రాష్ట్రంలో రాష్ట్రంలో ఎన్నికలు జరిగినప్పుడు జాతీయ పార్టీలు వాడుకునేటువంటి ఒక పద్ధతి.
ఓకే.
సో ఆ ప్రాసెస్లో pawan kalyan అక్కడ వెళ్ళినట్టుగా చూడాలా తప్ప ఏదో pawan kalyan వెళ్తానే అక్కడ ఉన్నటువంటి మొత్తం ఈక్వేషన్స్ అన్నీ ఇలా ఒకవైపు మారిపోయాయి, pawan kalyan ప్రచారాలతోనే వేవ్ అంతా అప్ అయిపోయింది అనుకోవడం అంతా అది సరైన భావన కాదు. కాకపోతే ఏంటంటే ఒక స్టార్డమ్ ఉన్నటువంటి వ్యక్తిగా అక్కడికి ఆల్రెడీ ప్రజల్లో ఉన్నటువంటి వాళ్ళ పార్టీ విధానాలను, వాళ్ళ కూటమి విధానాలను కొంత బల బలపరచడం వల్ల సో కొంత వాళ్ళకు కొంత అడ్వాంటేజ్గా చూడొచ్చేమో కానీ మొత్తం pawan kalyan వల్లనే అక్కడ భారీ విజయాలు దక్కినాయి, pawan kalyan పోవడం వల్లనే అక్కడ ఒక్కొక్కరికి భారీ మెజార్టీలు వచ్చినాయి అనుకోవడం అది సరైనటువంటి భావన కాదు పాలిటిక్స్లో.
ఎస్. అంటే ఇప్పుడు అదే మహారాష్ట్రకి సంబంధించి మరో అంశం చూసుకుంటే congress వాళ్ళు కులగణన అనే వ్యవస్థ ఒక ఒక టాపిక్ ఎక్కడైతే అక్కడ రేజ్ అయిందో మేబీ ఆ ఇంపాక్ట్ వాళ్ళ మీద పడిందేమో అనే అంశాలు కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయి.
అవును అవును అవును
ఎట్ the same time bjp కి సంబంధించిన ప్రచారాల్లో బాగా వినిపించిన అంశం ఏదైనా ఉంది అంటే సనాతన ధర్మం.
అవును.
సో మరి ఆ ఇంపాక్ట్ వాళ్ళకి ఏమైనా ప్లస్ అయిందంటారా?
అంటే ఇప్పుడు నీకు మహారాష్ట్ర కానీ ఉత్తరప్రదేశ్ కానీ ఈరోజు వాళ్ళకు సనాతన ధర్మం గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. మీరు బిఫోర్ ఇండిపెండెన్సు, ఆఫ్టర్ ఇండిపెండెన్సు మొత్తం తీసుకుంటే కూడా అక్కడ ఆర్ఎస్ఎస్ భావజాలాలు, తర్వాత హిందూ మహాసభ, తర్వాత ఈ bjp యొక్క అయోధ్య, సో ఇవన్నీ కూడా నార్త్ ఇండియాలో చాలా ఎక్కువ.
ఓకే.
ఈరోజు మనం పోయి నార్త్ ఇండియన్స్కు సనాతన ధర్మం గురించి చెప్పాలా, మనం సౌత్ ఇండియన్స్ చెప్తే వాళ్ళు సనాతన ధర్మం గురించి తెలుసుకుంటారనుకుంటే చాలా మూర్ఖత్వం అది. సో కాబట్టి అక్కడ ఆల్రెడీ ఇలాంటి భావజాలం ఎక్కువ. ఖచ్చితంగా సౌత్ ఇండియాతో పోల్చుకుంటే నార్త్ ఇండియాలో హిందూ భావలైజ భావజాలం కానీ, క్యాస్ట్ పోలరైజేషన్ కానీ, క్యాస్ట్ డివిజన్ కానీ అక్కడ చాలా ఎక్కువ ఉంది. సో అందుకే ఈరోజు ఆ కులగణన అనే అంశాన్ని కూడా bjp వాడుకొని ఉండొచ్చు.
ఓకే.
ఆల్రెడీ bjp యొక్క మెయిన్ ఐడియాలజీ ఏంటి? సో హిందూ దేశం, మనం అంతా హిందువులము, మన భారతదేశం హిందూ దేశం, మనం అంతా ఒకే వేదికలో ఉండాలా, ఒకే రకంగా ఉండాలా మన భావజాలం, సో మనం అంతా ఐకమత్యంగా ఉండాలా అనేది వాళ్ళ యొక్క అజెండా. వాళ్ళు ఆ రోజు అయోధ్యను ఎందుకు తీసుకుపోయినారు? సో అయోధ్య ద్వారానే bjp ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై రెండులో రెండు సీట్లు ఉన్నటువంటి bjp పార్టీ ఈరోజు వరుసగా మూడు సార్లు అధికారంలోకి రావడానికి ఆ రోజు Hindu polarisation, Ayodhya agenda, so ఇవన్నీ వాళ్ళ యొక్క హిస్టరీలో ఉన్నాయి.
అవును.
సో నువ్వు ఈరోజు మనం పోయి వాళ్ళ కొత్తగా సనాతన ధర్మాన్ని ఏదో గుర్తు చేస్తున్నాం అనుకుంటే చాలా మూర్ఖత్వం.
ఓకే.
సో కాబట్టి ఇలాంటి అంశాలు వాళ్ళు మొదటి నుంచి దిట్టవాళ్ళు ఇలాంటి అంశాలలో. అదే అదే సందర్భంలో మోడీ గారు కూడా ఈ కులగణన అంశాన్ని ఎక్కువగా ఉపయోగించడం జరిగింది. అంటే ఈరోజు rahulgandhi గారు ఏమంటున్నారు, దేశంలో కులగణన జరగాల, ఆదివాసులు ఎంతమంది ఉన్నారో తెలియాలా, ఓబీసీలు ఎంతమంది ఉన్నారో తెలియాలా, అలాగే వాళ్ళల్లో ఎవరు కొంత ఎకనామికల్గా బాగున్నారో తెలియాలా. సో ఇలాంటి డేటా అంతా తీసుకురావాలా, అది తెలంగాణలో మేము చేపడుతున్నాము, మా ప్రభుత్వం congress ప్రభుత్వం తెలంగాణలో దేశానికి ఒక రోల్ మోడల్ కాబోతుందని చెప్పి ఆయన చాలా సందర్భాల్లో మాట్లాడడం కనపడింది. మోర్ ఓవర్ ఈ మధ్యనే మోడీ గారు కూడా ఏమన్నారు, కులగణన జరిగితే ఓబీసీల మధ్యన ఆదివాసీల మధ్యన ఖచ్చితంగా ఒక డివిజన్ వస్తుంది, వాళ్ళ మధ్యనే మనం విభజించినట్టు అవుతాము. సో ఇలాంటి మెథడు ఇలాంటి ప్రాసెస్ మన దేశానికి అవసరం లేదని చెప్పి వాళ్ళ వర్షన్ వాళ్ళు చెప్పడం జరిగింది. మోర్ ఓవర్ మీరు ఆర్ఎస్ఎస్ పత్రికలు కానీ ఆర్ఎస్ఎస్ యొక్క భావజాలం చూస్తే వాళ్ళు కులగణనకు మొదటి నుంచి కూడా వ్యతిరేకం. అంటే ఇప్పుడు RSS అంటే ఎవరు, bjp కి మాతృ సంస్థ.
Okay. B J P.
సో వాళ్ళ యొక్క ఐడియాలజీ ఖచ్చితంగా bjp అడాప్ట్ చేసుకోవాల్సిందే, bjp దాన్ని ఫాలో కావాల్సిందే, Protocol అది, it's like a order.
Yes.
So కాబట్టి వాళ్ళ ప్రిన్సిపల్స్ వాళ్ళు జనాల్లోకి తీసుకుపోవడం జరిగింది. అక్కడ ఆల్రెడీ ఈ హిందూ పోలరైజేషను, క్యాస్ట్ పోలరైజేషన్ చాలా ఎక్కువ. సో దాన్ని పనిచేసినట్టుగా మనం చూడాలి.
Okay.